నమస్కారం. ఈరోజు మనం కుషాణుల కాలంలో భారతదేశంలో వికసించిన ఒక అద్భుతమైన శిల్పకళ గురించి ఆమ్, లోతుగా చర్చిద్దాం.
నమస్కారం.
ఇది కేవలం రాళ్లను అందంగా చెక్కడం గురించి కాదు. ఇది ఒక నమ్మకం, ఒక సంస్కృతి, ఒక విప్లవాత్మకమైన ఆలోచనకు రూపమిచ్చిన కథ.
అవును.
మన దగ్గరున్న ఆధారం మధుర శిల్పకళ గురించినది. దీని సహాయంతో అసలు ఈ కళ అంత ప్రత్యేకంగా ఎందుకు నిలిచింది, దాని వెనుక ఉన్న కథేంటి అనే విషయాలు చూద్దాం.
తప్పకుండా. మనమిప్పుడు క్రీస్తు శకం మొదటి మూడు శతాబ్దాల కాలానికి వెళ్తున్నాం. అంటే ఉత్తర భారతదేశంలో కుషాణుల సామ్రాజ్యం చాలా బలంగా ఉంది.
ఆ సమయంలో
ఆ సమయంలో ఆ, రెండు ప్రధాన కళాకేంద్రాలుండేవి. ఒకటి గాంధార, ఇప్పటి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతంలో.
అవును.
మరొకటి మధుర, మన యమునా నది ఒడ్డున. ఇప్పుడు గాంధార కళ చాలా ప్రసిద్ధి చెందింది. కాని మధుర కళకు ఒక ప్రత్యేకత ఉంది. అదే మన చర్చకు మూలం.
ఇక్కడే అసలు విషయం మొదలవుతోంది. ఈ ఆధారం ప్రకారం మధుర శిల్పకళ పూర్తిగా దేశీయమైనది.
దేశీయమైనది.
ఈ మాట వినడానికి చాలా సింపుల్గా ఉంది, కానీ దీని వెనుక చాలా లోతైన అర్థముంది కదా. అంటే ఏంటి?
సరిగ్గా అదే. అంటే ఇది మన మట్టిలో, మన ఆలోచనల నుండి పుట్టిన కళ అని.
ఓకే.
ఆ కాలంలో గాంధార శైలిపై గ్రీకు రోమన్ ప్రభావం చాలా బలంగా ఉండేది. మీరెప్పుడైనా గాంధార బుద్ధుని చూస్తే ఆయన అచ్చం గ్రీకు దేవుడు అపోలోలా కనిపిస్తాడు.
నిజమే, ఆ ముఖ కవళికలు, జుట్టు కూడా.
అవును, ఆ ముఖంలో గ్రీకు పోలికలు, జుట్టు రింగులు తిరిగి, బట్టలపై ముడతలు చాలా సహజంగా అచ్చం రోమన్ శిల్పాల్లా ఉంటాయి. అది టెక్నికల్గా అద్భుతం, కాదనలేం. కాని ఎక్కడో ఇది మనది కాదేమో అనే భావన కలుగుతోంది.
అంటే ఒక ఫారెన్ ఆర్టిస్ట్ మన కథను చెప్తున్నట్టుంటుందన్నమాట. మరి మధుర కళాకారులేం చేశారు?
వాళ్ళు దీనికి పూర్తి భిన్నమైన దారినెంచుకున్నారు. మాకు మా సొంత సౌందర్య ప్రమాణాలున్నాయి, మా సొంత ఆలోచనలున్నాయి అని ప్రకటించారు.
ఆ.
వాళ్ళు చెక్కిన బుద్ధుడ్లో మనకు గ్రీకు రాజు కనిపించడు, ఒక మహాపురుషుడు కనిపిస్తాడు. భారతీయ శాస్త్రాలు వర్ణించిన ఒక గొప్ప వ్యక్తి ఎలా ఉండాలో అలా ఉంటాడు.
అంటే ఆ వస్త్రధారణ కూడా భిన్నంగా ఉంటుందా?
చాలా భిన్నంగా. వాళ్ళు వేసిన వస్త్రాలు శరీరానికి అతుక్కుని లోపల ఉన్న శక్తివంతమైన శరీరాకృతిని చూపిస్తాయి. ఇక్కడ బట్టల ముడతల కంటే ఆ శరీరం నుండి వెలువడే దివ్యమైన శక్తికి ప్రాధాన్యత ఇచ్చారు.
ఓకే, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే ప్రపంచంలో అప్పటికే ప్రసిద్ధి చెందిన గ్రీకు, రోమన్ శైలిని కాదని కావాలనే ఒక కొత్త స్వచ్ఛమైన భారతీయ శైలిని సృష్టించుకున్నారు.
అవును.
ఇది కేవలం ఒక కళాత్మక నిర్ణయమా, లేక దీని వెనుక ఏదైనా రాజకీయ లేదా సాంస్కృతిక ప్రకటన ఉందా? మేము వేరు, మా సంస్కృతి గొప్పది అని చెప్పే ప్రయత్నం లాంటిదా?
అద్భుతమైన ప్రశ్న. ఇది ఖచ్చితంగా ఒక సాంస్కృతిక ఆత్మవిశ్వాసానికి ప్రతీక.
ఆత్మవిశ్వాసం.
అవును, ఆనాటి కళాకారులు, వారిని పోషించినవారు తమ మూలాల పట్ల ఎంతో గర్వంగా ఉండేవారని ఇది చూపిస్తుంది.
గ్రీకు కళ గొప్పదే కావచ్చు, కాని మా దేవతలను, మా నాయకులను మా సొంత ఊహతో, మా సొంత పద్ధతిలో సృష్టించుకుంటాం అనే ధైర్యం వారిలో కనిపిస్తుంది. ఇదొక విధంగా కళా ద్వారా చేసిన సాంస్కృతిక స్వాతంత్ర ప్రకటన.
ఆ ప్రకటనకు వాళ్ళు ఎంచుకున్న మాధ్యమం అంటే రాయి కూడా చాలా ప్రత్యేకమైనదనే ఆధారం చెప్తోంది.
అవును,
సిక్రీ ప్రాంతంలో దొరికే మచ్చలుగల ఎర్రని ఇసుకరాయి వాడారట. ఈ రాయి ఎంపిక వెనుక కూడా ఏదైనా కారణముందంటారా?
ఖచ్చితంగా. కళలో మాధ్యమం కూడా ఒక సందేశాన్నిస్తుంది. ఇప్పుడు చూడండి, గ్రీకులు, రోమన్లు ఎక్కువగా తెల్లటి పాలరాయిని వాడేవారు.
అవును, మార్బల్.
అది ఒక రకమైన చల్లదనాన్ని, రాజసాన్ని, పర్ఫెక్షన్ను సూచిస్తుంది. కాని మధుర కళాకారులు ఎంచుకున్నది ఎర్రని ఇసుకరాయి. ఇది వెచ్చగా, సజీవంగా మన నేల రంగులో ఉంటుంది.
అంటే చూడ్డానికి చాలా సహజంగా మనలో ఒకరిగా అనిపిస్తోంది.
సరిగ్గా.
నిజమే, పాలరాయిలో ఒక దూరం ఉంటుంది. దైవత్వం వేరు, మనం వేరు అన్నట్టుగా. కాని ఈ ఎర్రని రాయిలో ఒక ఆత్మీయత, మన మట్టితో ఉన్న సంబంధం కనిపిస్తోంది. ఆ మచ్చలు కూడా దానికొక ప్రత్యేకమైన జీవకలనిస్తాయి కదా.
అవును, ఆ రాయి ఎంపిక కూడా వారి దేశీయత అనే ఆలోచనను బలపరుస్తుంది. స్థానికంగా దొరికే వనరులను వాడుకోవడం, దానినే తమ కళకొక గుర్తింపుగా మార్చుకోవడం. ఆ ఎర్రరాయిని, దానిపై ఉన్న మచ్చలను చూడగానే ఆ ఇది ఖచ్చితంగా మధుర శిల్పం అని చెప్పగలిగేంతగా అది వారి ట్రేడ్మార్క్గా మారిపోయిందన్నమాట.
చాలా బాగుంది. అంటే శైలి దేశీయం, వాడిన రాయి కూడా దేశీయం. మరి వీళ్ళు ఈ శిల్పాలను ఎవరికోసం చెక్కారు? కేవలం ఒక మతానికి చెందిన వాళ్ల కోసమేరు?
ఇక్కడే మధుర కథ మరో అద్భుతమైన మలుపు తీసుకుంటుంది. మొదట్లో ఈ శైలిని ఎక్కువగా ఆదరించింది జైనులు.
ఓ, జైనులా?
అవును, అందుకే మనకు ప్రారంభ దశలో చాలా జైన తీర్థంకరుల విగ్రహాలు కనిపిస్తాయి. కాని కొద్ది కాలంలోనే మధుర బౌద్ధమతానికి అతిపెద్ద కళాకేంద్రంగా మారిపోయింది. బుద్ధుడు, బోధిసత్వుల విగ్రహాలు వేల సంఖ్యలో తయారయ్యాయి.
ఆగండి, అంటే జైనులు, బౌద్ధులు రెండు వేరువేరు మతాలు. మరి కథ ఎక్కడితో ఆగిందా?
లేదు, అక్కడితో అస్సలు ఆగలేదు. అదే మధుర ప్రత్యేకత. బౌద్ధ శిల్పాలతో పాటే బ్రాహ్మణ మతానికి చెందిన విష్ణువు, శివుడు, సూర్యుడు, దుర్గ వంటి దేవతల తొలి ప్రతిమలు కూడా ఇక్కడే రూపుదిద్దుకున్నాయి.
అవే తొలి ప్రతిమలా?
అవును, చాలా వాటికవే తొలి రూపాలుగా భావిస్తారు. అంతేకాదు, యక్షులు, యక్షిణులు, నాగులు వంటి జానపద దేవతల శిల్పాలు కూడా భారీ సంఖ్యలో చెక్కబడ్డాయి.
నమ్మశక్యంగా లేదు. అంటే ఒకే నగరంలో, ఒకే కాలంలో బహుశా ఒకే శిల్పుల బృందం ఒకరోజు జైన తీర్థంకరుడి ప్రశాంతమైన రూపాన్ని చెక్కితే,
మరుసటి రోజు శివుడు ఉగ్రరూపాన్ని.
ఆ తర్వాత యక్షిణి యొక్క శృంగార భరితమైన భంగిమను చెక్కి ఉండవచ్చా?
ఖచ్చితంగా అదే జరిగి ఉంటుంది. ఇది ఆనాటి మధుర సమాజం ఎంత వైవిధ్యంగా, ఎంత సహనంతో ఉండేదో చూపిస్తుంది. మధుర ఒక పెద్ద వాణిజ్య కేంద్రం.
రైట్.
దేశ నలుమూల నుండి ప్రజలొచ్చి స్థిరపడ్డారు. విభిన్న నమ్మకాలు, సంప్రదాయాలు అక్కడ కలిసి జీవించాయి.
కళ అనేది ఆ సామాజిక సామరస్యానికి అద్దం పట్టింది. కళాకారుడికి దేవుడు ఎవరనే దానికంటే ఆ దైవత్వంలోని భావాన్ని ఎలా రాయిలో పలికించాలనేదే ముఖ్యం.
అంటే వారికి కావాల్సింది ప్రేరణ. అది తీర్థంకరుడి త్యాగం నుండి రావచ్చు, బుద్ధుడి కరుణ నుండి రావచ్చు, లేదా యక్షిణి యొక్క జీవశక్తి నుండి రావచ్చు.
సరిగ్గా.
వాళ్ళు అన్ని భావాలను స్వీకరించి తమదైన శైలిలో ఆ ఎర్ర ఇసుకరాయిపై ఆవిష్కరించారు. అందుకేనేమో ఆ శిల్పాలు ఈనాటికి ఎంత సజీవంగా కనిపిస్తాయి.
సరిగ్గా చెప్పారు. ఇప్పుడు మనం మన చర్చలో అత్యంత కీలకమైన అంశానికొస్తున్నాం. ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచ చరిత్రనే మార్చిన అంశమిది.
ఓకే, కాస్త ఆపుదామిక్కడ. ఎందుకంటే ఈ విషయం నిజంగా చాలా పెద్దది. ఈ ఆధారం ప్రకారం ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా బుద్ధుడికి మానవ రూపాన్నిచ్చింది ఈ మధురాశిల్పులే.
అవును.
కొన్ని శతాబ్దాల పాటు ప్రజలు బుద్ధుణ్ణి సింబల్స్ రూపంలోనే పూజించారు. ఆయన పాదాలు, బోధివృక్షం, ధర్మచక్రం లేదా ఒక ఖాళీ సింహాసనం.
అంతే.
ఒక మనిషిగా ఆయన రూపాన్ని ఎవరూ చెక్కలేదు, పూజించలేదు. అలాంటిది ఉన్నట్టుండి ఆయనకొక ముఖాన్ని, ఒక శరీరాన్ని ఇవ్వడం అదొక మానసిక మతపరమైన మహావిప్లవం. అసలు ఆ ధైర్యం, ఆ ఆలోచన వాళ్లకెలా వచ్చింది?
ఇదే అసలైన ప్రశ్న. ఇది భక్తిలో వచ్చిన ఒక మార్పును సూచిస్తుంది. అంతకుముందు బుద్ధుని బోధనలకు ప్రాధాన్యత ఉండేది. కాని కాలక్రమేణా ఆ బోధించిన గురువు పట్ల వ్యక్తిగతమైన భక్తి, ప్రేమ పెరిగాయి.
అంటే మహాయాన బౌద్ధం ప్రభావమా?
సరిగ్గా. మహాయాన బౌద్ధం వ్యాప్తి చెందడంతో బుద్ధుడిని కేవలమొక గురువుగా కాకుండా కరుణామయుడైన దైవంగా భావించడం మొదలైంది. ఆ సమయంలో భక్తులకు తమ కళ్లముందు నిలబడి తమ ప్రార్థనలు వినే ఒక రూపం కావాలనిపించింది. మధుర కళాకారులు ఆనాటి సమాజపు ఆధ్యాత్మిక అవసరాన్ని గుర్తించి దానికి స్పందించారు.
ఓకే, అవసరమైతే ఉంది, కాని రూపమెలా ఉండాలి? బుద్ధుడెలా ఉంటాడో ఎవరికీ తెలియదు. ఫోటోలు లేవు, చిత్రాలు లేవు. మరి దేన్ని ఆధారంగా చేసుకుని ఆయన రూపాన్ని ఊహించారు?
ఇక్కడే మధుర కళాకారుల ప్రతిభ బయటపడుతుంది. ఆధారం స్పష్టంగా చెప్తోంది. యక్ష ప్రతిమల నమూనాలో బుద్ధుని విగ్రహాలు చెక్కబడ్డాయి. ఇది వినడానికి చాలా విచిత్రంగా ఉంటుంది.
ఆగండి, యక్షులు అంటే వాళ్ళు జానపద దేవతలు కదా? గ్రామాలను కాపాడే శక్తివంతమైన, కొంచెం ఉగ్రరూపంలో ఉండే దేవతలు.
అవును.
అలాంటి ఒక యక్షుడి నమూనాను తీసుకుని శాంతికి, నిర్వాణానికి ప్రతీక అయిన బుద్ధుడిని చెక్కడమా? ఇది చాలా విరుద్ధంగా అనిపించడం లేదు?
అనిపిస్తోంది.
ఒక ధ్యానం చేసే సాధువు విగ్రహాన్ని ఒక రెజ్లర్ శరీరాన్ని మోడల్గా పెట్టుకుని చెక్కినట్టుంది. ఈ రెండు వ్యతిరేక శక్తులను వాళ్ళు ఎలా కలిపారు?
మీరు పట్టుకున్న పాయింట్ చాలా సరైనది. అక్కడే వారి మేధస్సుంది.
యక్షుల రూపం అప్పటికే ప్రజలకు సుపరిచితం.
అవును.
వాళ్ళు బలిష్టమైన భుజాలు, విశాలమైన ఛాతీ, దృఢమైన కాళ్లతో శక్తికి, జీవానికి ప్రతీకగా ఉండేవారు.
మధురా శిల్పులు ఆ సుపరిచితమైన శక్తివంతమైన శరీరాన్ని తీసుకున్నారు.
ఎందుకు?
ఎందుకంటే బుద్ధుడు కేవలం తత్వవేత్త కాదు, ఆయనొక మహాపురుషుడు, చెడుపై విజయం సాధించినవాడు అనే భావనను అది కలిగిస్తోంది.
కాని
కాని ఆ శక్తివంతమైన శరీరానికి వారు ప్రశాంతమైన, ధ్యానంలో ఉన్న, కరుణతో నిండిన ముఖాన్ని జతచేశారు.
వావ్!
అంటే భౌతిక శక్తికి ఆధ్యాత్మిక శాంతిని జోడించారన్నమాట.
సరిగ్గా.
లౌకికమైన శక్తికి అలౌకికమైన ప్రశాంతతకు మధ్య ఒక సమన్వయం సాధించారు. అద్భుతం! మనకు అందించిన చిత్రాలలో ఇది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఒక చిత్రంలో బుద్ధుని ముఖముంది. కళ్ళు మూసుకుని పెదవులపై చిరునవ్వుతో ఎంత ప్రశాంతంగా ఉందో. ఆ ముఖంలో యక్షుడి ఉగ్రత లేదు, కేవలం అంతర్గత శక్తి, కరుణ మాత్రమే ఉన్నాయి.
అవును. ఇక రెండో చిత్రాన్ని చూడండి. కనిష్కుడి తలలేని విగ్రహం. అది మధుర శైలిలోని మరో కోణాన్ని చూపిస్తోంది. ఆ నిలబడిన భంగిమ, ఆ భుజాల వెడల్పు, ఆ వస్త్రధారణలో ఒక చక్రవర్తికి ఉండాల్సిన అధికారం, దర్పం, శక్తి కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి.
నిజమే. ఇక్కడ యక్షుల శైలి ప్రభావం స్పష్టంగా ఉంది.
అవును. ఒకే కళారీతి ఒకవైపు అంతర్గత శాంతిని, మరోవైపు బాహ్య అధికారాన్ని ఇంత అద్భుతంగా పలికించగలదడానికి ఈ రెండు చిత్రాలే సాక్ష్యం.
అంటే మనం ఇప్పటివరకు చూసిన విషయాలన్నింటినీ ఒక్కచోట చేర్చి చూస్తే, మధుర కళ అంటే అది పూర్తిగా భారతీయ ఆలోచనలతో, స్థానికంగా దొరికే ఎర్ర ఇసుకరాయతో, నగరంలోని అన్ని మతాల నమ్మకాలకు రూపమిస్తూ చరిత్రలోనే తొలిసారిగా బుద్ధుడికి మానవ రూపాన్నిచ్చిన ఒక మహోన్నత కళా ప్రస్థానం.
అవును. సంపూర్ణంగా. దీని ప్రాముఖ్యతను ఇంకొంచెం విస్తృత దృష్టితో చూస్తే, మధుర శిల్పులు కేవలం విగ్రహాలను చెక్కలేదు. వాళ్ళు రాబోయే కొన్ని వందల సంవత్సరాల భారతీయ కళకు ఒక విజువల్ లాంగ్వేజ్, ఒక దృశ్య పరిభాషను సృష్టించారు.
దృశ్య పరిభాష అంటే?
అంటే విష్ణువుని ఎలా చూపించాలి, బుద్ధుని వివిధ ముద్రలు ఎలా ఉండాలి, దేవతల ఆభరణాలు, ఆయుధాలు ఎలా ఉండాలి వంటి ఎన్నో నియమాలకు వాళ్ళు పునాది వేశారు. ఆ పునాదిపైనే ఆ తర్వాత వచ్చిన గుప్తుల కాలం నాటి స్వర్ణయుగపు కళాసౌధం నిర్మించబడింది.
చివరిగా ఒక ఆలోచన. బుద్ధుని తొలి ప్రతిమలు యక్షుల నమూనాలో చెక్కబడ్డాయని మనం చర్చించుకున్నాం కదా?
అవును.
ఇది ఒక ఆసక్తికరమైన ప్రశ్నను రేకెత్తిస్తోంది. ఒక కొత్త ఆధ్యాత్మిక భావనకు రూపమివ్వడానికి అప్పటికే ఉన్న ఒక పాత జానపద రూపాన్ని ఆధారంగా చేసుకోవడమనేది ఆ కొత్త భావనపై మన అవగాహనను ఎలా ప్రభావితం చేస్తోంది?
ఉమ్.
వెనక ఎక్కడో అచేతనంగా ఆ పురాతన యక్షుడి శక్తివంతమైన ఆదిమ ఛాయలు కూడా దాగి ఉన్నాయంటారా? ఈ ప్రశ్నతో ఈరోజు చర్చను ముగిద్దాం.